హాయ్ అండి, ఇక్కడైతే మా ఇంట్లో చాలా రోజుల నుంచి స్టవ్ అయితే కొంచెం రిపేర్ అయితే వచ్చింది. సో దానికైతే నేను రిపేర్ చేయించడానికి కూడా ట్రై చేశాను, కానీ సో అది ఎక్కువ ఓల్డ్ కాబట్టి దాని వస్తువులు అయితే దొరకలేదనమాట. సో ఫైనల్గా అయితే నేను ఒక స్టవ్ తీసుకుందామని బయటకి అయితే వచ్చేసినాను. అది వస్కోటకండి. సో వస్కోట్లో ఈ షాప్కి అయితే వచ్చిన, ఈ షోరూమ్ ఎదురుగా ఉంటుంది ఈ షాపు. సో నేనేంటంటే మొన్న ముందు రోజు అయితే ఒక స్టవ్ అయితే తీసుకున్నాను. అదైతే గ్యాస్ స్టవ్ సరిగా కూర్చోవట్లేదు, సరిగా బాగాలేదనమాట. సో మళ్ళీ ఎక్స్చేంజ్కి అయితే వచ్చినాను. ఎక్స్చేంజ్కి వస్తే మళ్ళీ మంచి స్టవ్ మంచి స్టవ్ అయితే ఇచ్చాడు ఆయన. సో ఫైనల్గా అయితే స్టవ్ అయితే బాగుంది. ఒకసారి షాప్ కూడా చూసేయండి. చాలా మంచి వస్తువులు, స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి. గేజ్ కూడా చాలా బాగున్నాయి. సో వస్తువుకు తగ్గట్టు రేటు కూడా అయితే ఉంటుంది. ఈ షాప్లో ఏంటంటే రేట్లు కానీ ఏదైనా కానీ మనకి మా ఆయన ఫిక్స్ రేట్ అని చెప్పకుండా మనం అడిగిన రేట్లకి సో రీజనబుల్గా అయితే ఇస్తున్నాడు అనమాట. సో నేను ఫస్ట్ అయితే ఒక స్టవ్ తీసుకున్నాను. అదైతే సెవెంటీన్ హండ్రెడ్ చెప్పినాడు. దానికి నేనైతే థర్టీన్ హండ్రెడ్ అయితే ఇచ్చాను. ఆ స్టవ్ అయితే మనకి సరిగా సూట్ అవ్వట్లేదు, సెట్ అవ్వట్లేదు. ఇంటికి వచ్చి ఇంటికి తీసుకొచ్చి గ్యాస్కి సెట్ చేస్తే సరిగ్గా కుదరలేదండి. సో కొంచెం కరెక్ట్గా లేదనిపించింది. సో అందుకోసం అది రిటర్న్ చేసి మళ్ళీ ఇంకో స్టవ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ మంచిగా గేజ్ ఉండేది, బాగుండేది ఇచ్చాడు. అదైతే రెండు వేల ఆరు వందలు అంట. సో నేనైతే దానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఇచ్చినాను. సో ఆ స్టవ్ ఇప్పుడైతే నేను తీసుకునింది. ఆ స్టవ్ కూడా ఇదే వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. సో ఇంకా మన షాప్లో కూడా ప్రతి ఒక్క వస్తువు స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి. మంచి గేజ్ అయిన వస్తువులు కూడా ఉన్నాయి. ఆయన మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే అమ్ముతున్నాడు. సో ఇంకా ఇక్కడ వస్కోట్ నుంచి లోపల ఈ షోరూమ్ ఎదురుగా అండి. సో ఆ రచ్చకట్ట పక్కలో ఉండే షాప్ అనమాట. ఇంకా బయట మొత్తం అయితే చూపిస్తున్నాను. ఆయనకు చెప్పాను ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెడతాను, మీకు కావాలంటే కస్టమర్లు ఎవరైనా కావాలంటే తీసుకుంటారు అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే మా పాత స్టవ్లు ఇవ్వండి. ఈ రెండు స్టవ్లకి అయితే వయసు అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం ఈ పని అయితే చేయట్లేదు, వీటిని రిపేర్ చేయించడం కూడా కుదరలేదు. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంక ఇవి కుదరవని ఇట్లయితే కుదరదని ఇంకా పై పక్కన పడేసి ఈ స్టవ్ అయితే తీసుకొచ్చేసినాము. ఈ స్టవ్ అయితే ఇంకా మనకి అన్ని విధాలా బాగా అనుకూలంగా బాగుంది. సో గ్యాస్ కూడా కొంచెం ఫాస్ట్గానే వస్తుంది, వంట కూడా కొంచెం ఫాస్ట్గానే అవుతుందన్నమాట. ఇంతకుముందు అయితే రైస్కి పెడితే వన్ అవర్ కూడా రైస్ అయ్యేది కాదు, చాలా ఇబ్బందిగా అనిపించేది పొద్దున్న టైంలో పిల్లలకు వంట చేయడానికి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.